YS Sharmila నిన్న Congress పార్టీలో చేరిన నేపథ్యంలో వైఎస్ షర్మిల కడప నుంచి పోటీ చేయకుండా చూసుకోవాలని జగన్మోహన్ రెడ్డి తన తల్లి విజయమ్మను నిన్న ఒక కోరిక కోరారని, దానికి విజయమ్మ నేను హామీ ఇస్తున్నాను, తనని కడప నుంచి పోటీ చేయకుండా నేను చూసుకుంటానంటూ కూడా ఒక హామీ ఇచ్చారని, అయితే విజయమ్మ ఇచ్చినటువంటి హామీపై ఇప్పుడు షర్మిల సీరియస్గా ఉన్నారని ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తలో వాస్తవం ఉందా లేదా అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Vishnu.
Sir, నిన్న వైఎస్ షర్మిల గారు Congress పార్టీలో చేరిన నేపథ్యంలో వైఎస్ షర్మిల గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కడప నుంచి పోటీ చేయకుండా చూసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి తన తల్లి వైఎస్ విజయమ్మను అడిగారని, దానికి విజయమ్మ హామీ ఇచ్చారని, వైఎస్ విజయమ్మ ఇచ్చినటువంటి హామీపై ఇప్పుడు షర్మిల సీరియస్గా ఉన్నారంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా వాస్తవం ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు అని అంటే, లోటస్ పాండ్లో హాఫ్ అన్ అవర్ కలిశారు, విజయమ్మతోటి కలిసి మాట్లాడటం జరిగింది.
అవును.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడి ఉంటారు? ఖచ్చితంగా కుటుంబ వ్యవహారాలు, రాజకీయాలే ఉంటాయి వాళ్ళిద్దరి మధ్యలో. ఒకవైపు ఢిల్లీలో ఉంది షర్మిల. సో ఒకవేళ ఢిల్లీలో చేరినటువంటి సందర్భంగా Congress పార్టీలో అక్కడ కడప నుంచి పోటీ చేయడానికి హామీ ఏమైనా ఇస్తుందేమో ఏఐసిసికి, లేదా పిసిసి అధ్యక్ష బాధ్యతలు ఏమైనా తీసుకుంటుందేమో అనేటువంటి సందేహం జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉండవచ్చు. సో అందుకే విజయమ్మ ద్వారా ఒక రాయబారాన్ని నడిపి ఉండొచ్చు, విజయమ్మ ద్వారా ఒక ఫోన్ కూడా చేసి ఉండొచ్చు, కడప నుంచి పోటీ చేయకుండా ఉండమని చెప్పు, మిగతా ఎక్కడైనా పోటీ చేసినా ఇబ్బంది లేదు కానీ కడప నుంచి వద్దని చెప్పి చెప్పండి అని చెప్పి చెప్తే బహుశా నేను మాట్లాడతానని చెప్పి హామీ కూడా ఇచ్చి ఉండొచ్చు విజయమ్మ. ఎందుకనంటే ఆస్తుల విషయంలో, ఆస్తుల పంపకాల విషయంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి ఒప్పించి ఆస్తులను పంపకం చేయడానికి అంగీకరింపజేసారో విజయమ్మ, అలాగే అదే తరహాలో మీరు రాజకీయాలు చేసుకోండి కానీ ఎదురెదురుపడి రాజకీయాలు చేసుకోవద్దు అనేటువంటి దానికి ఇద్దరిని ఒప్పించి ఉండొచ్చు కూడా.
ఓకే.
సో ఆ క్రమంలో కడప నుంచి పోటీ చేయకుండా నేను ఆపుతానని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి హామీ ఇచ్చి ఉండొచ్చు. దానికి ఉదాహరణ ఏంటంటే, దానికి బలం చేకూరే విధంగా షర్మిల Congress పార్టీలో చేరిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటనంటే, నేను ఆంధ్ర అయినా అండమాన్ అయినా ఎక్కడైనా నేను పనిచేస్తాను అని అన్నారు. ఆంధ్ర నుంచి అండమాన్ వరకు నేను పనిచేస్తానని అంటే నన్ను ఆంధ్ర వరకు పరిమితం చెయ్యొద్దు అనేటువంటి కోణంలో ఆమె మాట్లాడటం జరిగింది.
ఓకే, అంటే సార్ గతంలో కూడా కొన్ని వార్తలు వచ్చాయి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా ఆవిడకి అవకాశం ఇవ్వబోతున్నారని, అలాగే Andhra Pradesh పిసిసి ప్రెసిడెంట్కి కూడా ఆవిడకి అవకాశం ఇవ్వబోతున్నారు, ఆఫర్ ఇచ్చారు, కానీ ఈవిడ ఆ ఆఫర్ని సున్నితంగా తిరస్కరించారు అంటూ కూడా ఒక వార్త వచ్చిన నేపథ్యంలో ఏంటి సార్, అంటే వైఎస్ విజయమ్మ గారు ఇచ్చినటువంటి సలహా మేరకే షర్మిల గారు వెనక్కి తగ్గి Andhra Pradesh లో కాకుండా దేశమంతటా ఆవిడ ప్రభావం చూపించేందుకు ఆవిడ ఇష్టపడుతున్నారా, లేదంటే అసలు అంటే తెర వెనక అసలు ఏం జరగబోతుంది, ఆవిడ వ్యూహాలు ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒకటేంటంటే ఆస్తుల పంపకాల విషయంలో విజయమ్మ ఇద్దరిని సయోధ్య చేశారని చెప్పి వాళ్ళ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. సో ఆస్తుల పంపకాల విషయంలో వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదర్చడానికి పడినటువంటి కష్టం విజయమ్మ ఎంత అనేది చెప్తూ ఉంటారు. సో కాబట్టి అదే తరహాలో ఇప్పుడు ఒక ఆస్తులకు సంబంధించినటువంటి ఒక అంశం కొలిక్కి వచ్చినటువంటి సందర్భంలో రాజకీయంగా మళ్ళీ ఇద్దరి మధ్య డిస్ప్యూట్ ఏర్పడితే మళ్ళీ ఆస్తులకు సంబంధించిన గొడవ మళ్ళీ ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో అందుకని చెప్పేసి రాజకీయంగా వీళ్ళిద్దరినీ సయోధ్య కుదర్చాలి, ఎవరికి వాళ్ళకే రాజకీయాలు చేసుకోండి, బట్ Andhra Pradesh కి వచ్చి షర్మిల రాజకీయాలు చేయడానికి లేదు అనేటువంటి అంశం కూడా వచ్చి ఉంటుంది విజయమ్మ జగన్మోహన్ రెడ్డి మధ్య.
ఓకే.
అందుకే Congress పార్టీలో చేరినప్పటికీ కూడా ఒక జాతీయ నాయకురాలుగా ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచన షర్మిల చేస్తున్నారు. కానీ Andhra Pradesh వరకే పరిమితమైన రాజకీయాలు చేస్తానని చెప్పి చెప్పట్లేదు. చెప్పడానికి ఒకవేళ ఎవరన్నా ప్రయత్నం చేస్తే దాన్ని ఖండిస్తున్నారు ఆవిడ పరోక్షంగా. దానికి ఉదాహరణ ఏంటంటే ఢిల్లీలో ఆమె చేరినటువంటి సందర్భంగా అండమాన్ నుంచి Andhra Pradesh వరకు మొత్తం నాదే అని చెప్పి చెప్తున్నారు. అట్ the same time ఆమె Congress పార్టీకి పెట్టినటువంటి కండిషన్స్లో కొన్ని కండిషన్స్ పెట్టారని చెప్పి చెప్తున్నారు. ఆ కండిషన్స్లో ఏంటంటే పీసీసీ వద్దు, Andhra Pradesh పీసీసీ అధ్యక్షురాలుగా పదవి స్వీకరించడానికి సిద్ధంగా లేము, ఏఐసీసీ కార్యదర్శిగా తీసుకుంటాం, ప్రధాన కార్యదర్శి ఎవరు, ఎందుకంటే ప్రధాన కార్యదర్శి అనేది పెద్ద పదవి, అది Congress పార్టీలో ఆరితేరిపోయినటువంటి వాళ్ళకే ఇస్తుంటారు, సుదీర్ఘకాలం పనిచేసినటువంటి వాళ్ళకి.
ఓకే.
కాబట్టి ప్రధాన కార్యదర్శి ఛాన్స్ లేదు, ఏఐసీసీ కార్యదర్శి ఇవ్వడం లేదా స్టార్ క్యాంపెయినర్ ఇవ్వడం. స్టార్ క్యాంపెయినర్కి ఇచ్చి ఎక్కడ ఏ రాష్ట్రంలో అవసరమైతే ఆ రాష్ట్రంలో ప్రచారం చేస్తారు. Andhra Pradesh లో అవసరమైతే Andhra Pradesh, లేదా తెలంగాణలో అయితే తెలంగాణ, లేదా అండమాన్లో అయితే అండమాను, ఎక్కడ అవసరమైతే నేను అక్కడ ప్రచారం చేస్తా స్టార్ క్యాంపెయినర్గా అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ Congress పార్టీ షర్మిలను ఆహ్వానించిందా లేదంటే షర్మిల పోయి Congress తలుపు తట్టిందా అనేటువంటిది ఓ పెద్ద ప్రశ్న. Congress పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, షర్మిలనే పోయి Congress పార్టీ తలుపు తట్టారు, Congress పార్టీ ఆమెను రమ్మని చెప్పి ఆహ్వానించలేదని చెప్పి చెబుతున్నారు. ఎందుకంటే బహుశా Congress పార్టీ చెప్పింది నిజమై ఉంటుంది. కారణం ఏంటంటే అన్నదమ్ములు అన్న చెల్లెల మధ్య డిస్ప్యూట్ పెట్టి చెల్లెల్ని తీసుకొని అన్న మీద ఉసికొల్పాలనేటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేసేటువంటి సంస్కృతి Congress పార్టీలో ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో లేదు. కాబట్టి వీళ్ళే పోయి బ్రదర్ అనీలే పోయి మేము Congress పార్టీలో చేరతామని చెప్పేసి లాబింగ్ చేశారు. అందుకు Congress పార్టీ అంగీకరించి Congress పార్టీలో తీసుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో షర్మిల ఏం చెప్తే Congress పార్టీ అది వినటానికి సిద్ధంగా లేదు Congress పార్టీ.
Congress పార్టీ తన అవసరం ఎక్కడుందో అక్కడ ఉపయోగించుకుంటుంది తప్పితే షర్మిల నెత్తినైతే కూర్చోబెట్టుకోదు, కూర్చోబెట్టుకునే అవకాశం కూడా లేదు. సో కాబట్టి ఇక్కడ అన్నదమ్ముల విషయంలో ఏం జరుగుతుందనే దాని మీద ఒక అవగాహనకి స్పష్టతకు వచ్చిన తర్వాత మాత్రమే ఆమెకి పదవిని అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. బట్ వినిపిస్తుంది ఏంటంటే షర్మిల చాలా క్లియర్గా చెప్పి నేను మెట్టినింట్లో మాత్రమే రాజకీయం చేస్తాను, పుట్టినింట్లో చెయ్యను అనేది ఒకటి చెప్తున్నారు. రెండు,
అంటే కడప నుంచి ఖచ్చితంగా పోటీ చేయరంటారా అయితే?
ఛాన్సే లేదు.
ఓకే.
వాళ్ళు చెప్పుకోవటం అలాంటి మాటలు ఏదన్నా మనం ప్రస్తావించవచ్చు, కానీ కడప నుంచి షర్మిల పోటీ చేస్తారు కడప ఎంపీగా అనేది మాత్రం లేదు. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే కడప నుంచి కానీ పులివెందుల నుంచి కానీ వివేకానందరెడ్డి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి మాత్రం పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తారా లేదా Congress పార్టీ నుంచి పోటీ చేస్తారా అనేది మాత్రం చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఒకవేళ చేయాల్సి వస్తే ఆమె కడప ఎంపీగా పోటీ చేసేటువంటి అవకాశం ఉంది doctor Sunitha Reddy. Pulivendula already BTech Ravi Pulivendula నుంచి పోటీ చేస్తాడు, ఆల్రెడీ ఇన్ఛార్జ్గా ఆయన ఉన్నారు కాబట్టి అఫీషియల్గా ఆయనే పోటీ చేస్తున్నాడు వరుసగా జగన్మోహన్ రెడ్డి మీద. సో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన పోటీ చేస్తారు. కడప tdp ఎంపీగా డాక్టర్ సునీతారెడ్డి పోటీ చేసేటువంటి అవకాశం ఉంది. షర్మిల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో Congress పార్టీ తరఫు నుంచి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి Andhra Pradesh లో దిగేటువంటి అవకాశం చాలా తక్కువ. ఆమె నెక్స్ట్ లోక్సభ ఎన్నికల ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి ఖమ్మం కానీ నల్గొండ కానీ అడుగుతూ ఉన్నారు. ఖమ్మం, నల్గొండ లేదంటే సికింద్రాబాద్ అడుగుతూ ఉన్నారు సో పోటీ చేయడానికి ఆమె. అలాంటి సందర్భంలో నీకు షర్మిల అసలు Congress లో చేరారు కానీ Andhra Pradesh వైపు చూడరు అని చెప్పి ఆమె అభిమానులు చెప్తూ ఉన్నారు.
ఓకే.
ప్లస్ నిన్న మనం చూస్తే కనుక ఆమెతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తెలంగాణ సంబంధించినటువంటి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ లీడర్లే, Andhra Pradesh సంబంధించినటువంటి వాళ్ళు లేరు. ఆ డయాస్ మీద కాకపోతే ఆమె చేరేటప్పుడు Congress పార్టీలో Andhra Pradesh సంబంధించిన లీడర్లు ఉన్నారు. ఆ సందర్భంగా Andhra Pradesh ముద్ర పడుతుందని చెప్పి వాళ్ళకు దూరంగా కూడా జరిగారు ఆ డయాస్ మీద షర్మిల. సో ఇలాంటి పరిస్థితుల్లో నీకు Andhra Pradesh కే పరిమితం అవుతాను అనే పరిస్థితి ఉండదు షర్మిల విషయంలో. అసలు ఇంకోటి ఏంటంటే నేను Andhra Pradesh రాజకీయాలు Andhra Pradesh ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నానని చెప్పి Congress పార్టీకి చెప్పారని చెప్పి ఇంకో టాక్ కూడా నడుస్తుంది. సో కొన్ని ఆంక్షలు అయితే పెట్టారని అంటున్నారు. బట్ Congress పార్టీ కూడా అబ్జర్వ్ చేస్తుంది ఆమె వల్ల ఉపయోగం ఉందా లేదా అని. ఉపయోగం లేనప్పుడు పక్కన పడేస్తుంది. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి Congress పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత అతని వల్ల ఉపయోగం లేదని చెప్పేసి అనుకున్నారు. అతను పీసీసీ అధ్యక్ష పదవిని ఆశించారు, ఇవ్వలేదు. తర్వాత బీజేపీలోకి వెళ్ళారు. అలే అంతే, కిరణ్ కుమార్ రెడ్డి లాగానే కిరణ్ కుమార్ రెడ్డి వల్ల ఉపయోగం ఎంత ఉంది లేనిది చూస్తుంది Congress పార్టీ. అంతే. ఇప్పుడు తెలంగాణలో ఉంది, తెలంగాణలో పీసీసీ అధ్యక్ష పదవి ఎవరికి ఇస్తే బెటర్ అని చెప్పి అనుకున్నారు, రేవంత్ రెడ్డికి ఇచ్చారు. ఇతని వల్ల ఉపయోగం ఉందా లేదా, ఉపయోగం ఉంది ఉంచారు, ఉపయోగం లేదని రోజు తీసేస్తారు. అంతే, వెరీ సింపుల్.
ఓకే.
అలాగే షర్మిల కూడా ఇప్పుడు Congress పార్టీలో చేరారు, పనిచేస్తా ఉన్నారు, చేయమని చెప్పారు. అధిష్టానం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ దిశగా ఆమె పనిచేసి ఆ లక్ష్యం దిశగా వెళ్తుందా లేదా అని చూస్తారు. ఒకవేళ లక్ష్యం దిశగా వెళ్ళకపోతే కనుక ఇమ్మీడియట్గా పక్కన పడేస్తారు, పక్కన లూప్ లైన్లో వేసేస్తారు. అంటే లూప్ లైన్ మీన్స్ పక్కన ప్రాధాన్యత లేనటువంటి పోస్టుల్లో ఉంచుతారు, లేదంటే అసలు పట్టించుకోరు. సో ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి తోటి నిజంగా ఫైట్ చేయడానికి వస్తున్నారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు కలిసి నాటకం ఆడటానికి వస్తున్నారా అనేటువంటిది కూడా ఆలోచిస్తుంది. ఎందుకంటే Congress పార్టీ చావు దెబ్బతింది తెలంగాణలో, Congress అలాగే Andhra Pradesh లో చావు దెబ్బతిన్న తర్వాత ఎవరు కూడా మరోసారి దెబ్బతింటానికి సిద్ధంగా లేరు.
అవును.
అందుకే ఇప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డి మధ్య అసలు ఏం జరుగుతుంది అనేది ప్రత్యేకంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది Congress పార్టీ. అప్పుడే ఆమెకి ఏ పదవి ఇవ్వాలి, ఆమెను ఏ విధంగా Congress పార్టీకి ఉపయోగించుకోవాలి అనేది ఆలోచిస్తుంది. అంతే తప్ప షర్మిల ఆడ చేరినందువల్ల షర్మిలకి పెద్దపీట వేసేసి మొత్తం బాధ్యతలు అప్పచెప్పరు Congress పార్టీలో. Congress పార్టీలో ఎప్పుడు అలా ఉండదు. సో కాబట్టి ఇప్పుడు ఇన్ని స్పెక్యులేషన్స్ తప్పితే ఒకవేళ Congress పార్టీ కడప నుంచి పోటీ చేయమంటే నేను పోటీ చేయనని చెప్పి షర్మిల చెప్పారనుకో, ఆమె గ్రాఫ్ పడిపోయినట్టు ఆ పార్టీలో ఇమీడియట్గా. యాక్చువల్గా నిన్న Congress పార్టీలో
అంటే ఇప్పుడు Andhra Pradesh ఎన్నికల్లో దగ్గర పడుతున్న నేపథ్యంలో ఒకవేళ కనుక Congress పార్టీ అధిష్టానం షర్మిల గారికి కొన్ని ఆదేశాలు ఇచ్చి